నరసింహస్వామికి కూడా ఉగ్రత్వం అని ఎందుకంటారంటే, భగవంతుడికి ఉగ్రత్వం ఏమిటండి? హిరణ్యకశిపుడు కోరిన వరం ప్రకారం అలా అవతరించకపోతే, గోళ్లనే ఆయుధాలుగా ధరించకపోతే వాడు చావడు. నరసింహస్వామి రూపాన్ని ధరించింది ప్రహ్లాదుడి కోసం కాదు, హిరణ్యకశిపుడు కోసం. ఆ రూపాన్ని కోరుకున్నది ప్రహ్లాదుడు కాదు, హిరణ్యకశిపుడు. ప్రహ్లాదుడు అంటే బాలుడు. బాలుడు ఎవరైనా భయంకరమైన రూపాన్ని కోరుకుంటాడా? ఎందుకు కోరుకుంటాడు? ఆ బాలుడే కనుక విష్ణువుని రమ్మని కోరుకుంటే చాలా ప్రసన్నంగా ఉండమని కోరుకునేవాడు. అప్పుడు ప్రసన్న నరసింహస్వామి ఉండేవాడు. కానీ హిరణ్యకశ్యపుడు కోరింది ఏమిటి అంటే, నన్ను పగలు చంపొద్దు, రాత్రి చంపడానికి వీల్లేదు, ఇంటా చంపొద్దు, బయట చంపడానికి వీల్లేదు, మనిషి చంపొద్దు, మనిషి కానివాడు చంపడానికి వీల్లేదు, ఇలా విచిత్రమైనటువంటి వరాలన్నీ కోరాడు. దీన్నే హిరణ్యాక్ష వరాలు అంటారు లోకంలో. లోకంలో హిరణ్యాక్ష వరాలు అంటారు, కానీ హిరణ్యాక్షుడు కోరిన వరాలు కావు ఇవి, హిరణ్యకశిపుడు కోరిన వరాలు. హిరణ్యాక్ష వరాలు ఇంత దారుణంగా ఉండవు, కానీ అన్నదమ్ములే కాబట్టి ఇద్దరు ఒకళ్ళ పేరు ఒకళ్ళకి వచ్చేసింది హిరణ్యాక్ష వరాలు, హిరణ్యాక్ష వరాలంట. గొంతెమ్మ కోరికలోను కూడా అంటారు విచిత్రంగా. అది వేరు, ఇది వేరు, కొంచెం సందర్భం తేడా. ఈ హిరణ్యకశిపుడు వరాలు ఎటువంటివి అంటే, స్వామి ఎవ్వరికీ అందనటువంటి ఒక విచిత్రమైన రూపాన్ని ధరిస్తే తప్ప ఆ సమస్య పరిష్కారం కాదు. వాడా చావాలి, ఇంకో మార్గం లేదు. ఉగ్రవాదుల్ని, తీవ్రవాదుల్ని, స్వార్థమే పరమార్థంగా దురహంకారంతో బతికే వాళ్ళని, ఎంతటి వాళ్ళనైనా వాళ్ళని చంపేవలసిందే తప్పితే ఈ జగత్తులో వేరే మార్గం లేదు అని మన పురాణాలు చెబుతున్నాయి స్పష్టంగా. వాడిని కూర్చోబెడదాం, కౌన్సిలింగ్ ఇద్దాం, మారుద్దాం, ఏమీ లేదు. ఈలోపు ఇంకో 100 మందిని చంపేస్తాడు వాడు. ఇవన్నీ కుదిరే పని కాదు ఇది. అది మనం చెయ్యగలిగితే మనం చెయ్యాలి, కానీ మనకెక్కడది అధికారం మరి? అందులో ఇవాళ ఇప్పుడు ప్రజాస్వామ్య దేశం, ఇందులో మనం అటువంటి మాటలు, హింసాత్మకమైన మాటలు చేయడం కాదు, మాట్లాడడం కూడా తప్పే. అంచేతన భగవంతుని ప్రార్థిస్తాం. అలాగా ప్రహ్లాదుడు ప్రత్యేకించి కాపాడమని ప్రార్థించను లేదు, కానీ హిరణ్యకశిపుడు లోకాన్ని మొత్తం మింగేద్దామని చూడడం వల్ల ఆయన కోరిన వరాలకు అనుగుణమైనటువంటి రూపాన్ని ధరించి విష్ణుమూర్తి ఆయన్ని సంహరించాడు. అందుకని లోపల విగ్రహాన్ని చూడగానే, ఆయన ఒళ్ళో కూర్చున్న లక్ష్మీదేవిని చూడగానే కూడా నాకు కలిగిన భావం ఏమిటంటే, ఆ రూపం వెటు నచ్చెనా సిరికి, ఆ రూపం వెటు నచ్చెనా సిరికి, క్షీరాబ్ధి ప్రభూత అంగలక్ష్మీరాజ్యమునకు ఆ రూపం వెటు నచ్చెనా సిరికి, క్షీరాబ్ధి ప్రభూత అంగలక్ష్మీరాజ్యమునకు అంకమందు నిలిచెన్.
సింహస్వరూపంబు బేజారెత్తింపగలేదె బాలకుని, సింహస్వరూపంబు బేజారెత్తింపగలేదె బాలకుని, ఆశ్చర్యంబు నిలీలయే, ఆశ్చర్యంబు నిలీలయే మెరల్లేని కృపాబ్ధి, మెరల్లేని కృపాబ్ధి స్తంభగిరి లక్ష్మీనారసింహ ప్రభూ. మేరల్లేని కృపాబ్ధి స్తంభగిరి లక్ష్మీనారసింహ ప్రభూ. నేను ఫోటోలు తీయొద్దని చెప్పాను కానీ మీకు నచ్చినప్పుడు చప్పట్లు కొట్టద్దని చెప్పలేదు. ఫోటోలు కూడా మా బోటుకాళ్ళం ఎందుకు వద్దామంటే ఒకసారి రికార్డింగ్లో చెప్పేస్తే అందరికీ తెలుస్తుంది ప్రపంచం అంతా. మా సమస్యను మీరు అర్థం చేసుకోండి దయచేసి. ఏదో మహానుభావుడు మహానుభావుడు ఈ మధ్య ఇంకో పేరెట్టారు సెలబ్రిటీని, ఇదో బ్రిటానియా బిస్కెట్. ఈ సెలబ్రిటీల కష్టాలు పగవాళ్ళకు కూడా వద్దండి, అన్నీ అనుభవిస్తున్నాను నేను. పేరు రానంత వరకే మనం సుఖంగా ఉంటాం. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలుసు అంటే పర్వాలా, అందరికీ తెలిస్తే చాలా ప్రమాదం. ఇవాళ మన పరిస్థితి ఎలా ఉందంటే, ఏదైనా కారులో ఎక్కడో హైదరాబాద్లో పెడుతూ ఉంటే బండి మీద ముగ్గురు కుర్రాలు ఎడుతున్నారు, ముగ్గురు చేతులెత్తి దండం పెడుతున్నారు. ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత? నేను బాధ్యత. ఇప్పుడు ఇంత వీరావేశమా? ఒకసారి అయితే నేను ఆపేసి అడిగాను, బండి మీద తిరుగుతూ చేతులు ఎత్తున్నామంటే మళ్ళీ మీరు కనపడరు కదా అన్నాడు. ఇప్పుడు ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యులు? నేనేగా బాధ్యుణ్ణి. అంత వీరాభిమానం పనికిరాదండి. కనపడడం కనపడకపోవడం పెద్ద సమస్య కాదండి. అలాగే ఫోటోలు కూడా ఎందుకు వద్దని అంటామంటే, ఒకసారి మైకులో చెప్పేస్తే కెమెరా ద్వారా అంత ప్రపంచం అంతా వెళ్ళిపోతే అందరికీ తెలుస్తుంది. కానీ ఇందులోనే కొంచెం జాగ్రత్త పడవలసింది ఏమిటి అంటే, ఇంతమంది మాటో ఫోటోలు దిగితే మా పరిస్థితి ఏమిటి? ఎక్కడైనా కార్యక్రమానికి వస్తే ఇప్పుడు మీరు ఇంతమంది ఉన్నారు ఇక్కడ, ఎక్కువ తక్కువ అని వదిలిపెట్టి ప్రతి ఒక్కళ్ళు ఫోటో దిగితే మా పరిస్థితి ఏమిటి? సగం ప్రసంగం కంటే ఎక్కువ సమయం ఫోటోలకు సరిపోతుంది, ముందు వెనక కూడా పాదాభివందనాలకి సరిపోతుంది. అందుకని నేను పాదాభివందనాలు ఫోటోలు పరికరిస్తాను వీలైనంత వరకు. దానివల్ల మనకి మీకు కలిసి వచ్చేది లేదు, మాకు కలిసి వచ్చేది లేదు, ఏదో ఒక గౌరవం తప్ప. కనిపించారు మీ ప్రాంతానికి ఎంత దూరం శ్రమపడి మేము వచ్చాం, ఖర్చులు వారు భరించారు, వ్యయం వారిది కానీ ప్రయాసం మాదేగా. విమాన ప్రయాణమో కారు ప్రయాణమో మేం చేస్తాం కానీ వారు చేయరు కదా. అనేక రకాల ఇబ్బందులు తట్టుకునే వచ్చాం ఇంత దూరం, అనుమానం ఏంలా, కేవలం ఆ దంపతుల మీద అభిమానంతో. అంతకంటే ఎప్పుడో నేను 4-5 ఏళ్ల క్రితం వచ్చాను.
మళ్ళీ కరోనా కారణంగా వారు పిలిచినా రాలేకపోయారు. సరే, ఇప్పుడు మళ్ళీ అవకాశం వచ్చింది, సరే కాదనలేక వచ్చాం. ఇంత వచ్చింది ఇక్కడ ఈ వినడం, నాలుగు మంచి మాటలు చెప్పడం, అటువంటి వ్యక్తిని మనం రోజు ఏదో టీవీల్లో, యూట్యూబుల్లో, ఫోనుల్లో చూస్తున్న వాళ్ళని ఎదురుగా చూడగలిగాం అనే ఒక అనుభూతి చాలు. భగవంతుడిని ఎలా చూస్తున్నారు? భగవంతుడిని మీరు అందరూ వెళ్ళి తాకుతారు కదా, మరి మమ్మల్ని భగవత్ స్వరూపులనే అనుకుంటున్నారు కదా. అంచేతను మమ్మల్ని కూడా అంత ఎత్తున చూడమని కాదు, కానీ మా పరిస్థితి అర్థం చేసుకోమని ప్రార్థిస్తున్నాను అంత. ఎందుకంటే అలా దూరం నుంచి చూడడం, నమస్కారం చేసుకోవడం, వెళ్ళిపోవడం అంతే. అంతేగాని మొత్తం అందరూ 10 మంది పైగా ఫోటోలు కూడా ఎలా దిగుతున్నారు? నలుగురు వచ్చి ఫోటో దిగుతారు, నలుగురు ఒక ఫోటో, మళ్ళీ నలుగురు విడిగా 4 ఫోటోలు. మొత్తం ఈ జన్మకు అయ్యే తతంగం కాదు ఇది. ఇదంతా ఎందుకోసమో ఒక్కసారి అంతరాత్మతో ఆలోచిస్తే మనకు అర్థమైపోతుంది. వెళ్ళి ఎవరికో చెప్పాలి, ఎవరికో స్టేటస్ పెట్టాలి, ఎవరికో ప్రచారం చేయాలి, వాళ్ళు మనం చూసి వా అనాలి, ఎందుకోసం ఇది? ఇక అక్కడి నుంచి ఇది ఈ వ్యామోహం వారికి చేరుతుంది. మా దగ్గరికి ఎప్పుడు వస్తారు, మేము ఎప్పుడు వెళ్ళాలి. అప్పుడు ఏమవుతుందంటే మేము ప్రవచనకర్తల్లో ఉండం, సినిమా యాక్టర్లా తయారవుతాం. కనపడితే చాలు, కనపడితే చాలు, కనపడితే ఏం ప్రయోజనం అండి? అంచేతను కొంచెం వివరణ ఇవ్వాల్సి వచ్చింది. ఇంకా ఇతర దేశాలలోనూ ఇతర రాష్ట్రాల్లోనూ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వివరణ అక్కడికది సరిపెట్టేసి, ఏదైనా దర్శనం ఒక వ్యక్తిని కానివ్వండి, ఒక వ్యక్తి దర్శనమే మనకింత ఆనందం కలిగిస్తుంది అంటే భగవద్ దర్శనం ఎలాంటిది? అందుకని గుళ్ళోకి వెళ్ళినప్పుడు భగవద్ దర్శనం ప్రశాంతంగా హాయిగా వేరే ధ్యాస లేకుండా చేసుకోవాలి. గుళ్ళోకి మనం వెళ్ళి దేవుణ్ణి చూసేటప్పుడు దేవుడితో సమానమైన వ్యక్తి గుళ్ళోకి వచ్చినా సరే మనం దండం పెట్టకూడదు. గుళ్ళో నిబంధన అది. దేవాలయం ఆవరణ నుంచి బయటకు వచ్చే వరకు ఫోటోలు తీయకూడదు, ఎవరికి పాదాభివందనం.